జారుతుంది నాకు.
హాస్పిటల్స్ నిజాంపేట అత్యవసర విభాగానికి అపస్మారక స్థితిలో నిన్న సాయంత్రం రావడం జరిగింది. ఆ, దానికి తగినట్లు వెంటనే ట్రీట్మెంట్ ఇమీడియట్ గా తీసుకొని ఐసీయూ డాక్టర్ గారు, లంగ్స్ డాక్టర్ గారు, ఊపిరితిత్తుల డాక్టర్ గారి సహాయంతో ట్రీట్మెంట్ చేయడం జరిగింది.
కెమెరా కవతలు తోయ్.
ఆ, కొంచెం కండిషన్ ఆ టైంలో స్టేబుల్గా లేకపోవడం వల్ల వెంటిలేటర్ పెట్టడం జరిగింది. ఆ, ఇప్పుడు మార్నింగ్కి వెంటిలేటర్ అనేది తీయడం జరిగింది. ఇప్పుడు ఆక్సిజన్ మీద స్టేబుల్గా స్టేబుల్గా ఉంది.
ఆక్సిజన్. ఒకవేళ ఎన్ని రోజులు అబ్జర్వేషన్లో ఉంచొచ్చు సార్?
ఆ, చూడాలండి, ఇంకా అది
ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు సార్? ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు?
ఉమ్.
డిశ్చార్జ్ అనేది అదే ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టేబుల్ గానే ఉంది. ఇట్లానే కండిషన్ స్టేబుల్ గానే ఉన్నారంటే మేబీ రెండు నుంచి మూడు రోజుల్లో డిశ్చార్జ్ చేయొచ్చు.
రెండు నుంచి మూడు.
Thank you.
ఇదే డోరా? వెనక డోర్ ఉంది, వెనక డోర్ ఏమైనా కొడితే వస్తుందా చూస్తారా? అంటే కూడా వెనకాల అయితే వస్తున్నా నాకు తెలుసు. కిచెన్ కిచెన్ వస్తుంది. కిచెన్ చూడండి సార్, కిచెన్ చూడరా? కిచెన్ డోర్ చూడండి, వస్తుంది. వస్తుంది మాత్రం పలుకుతలేదన్న.
ఈ గ్రిల్స్ ఓపెన్ చేస్తారు.
కార్పెంటర్ కూడా ట్రై చేస్తున్నాము. రాజశేఖర్, ఏ ప్రభాకర్, కార్పెంటర్ కోసం ఫోన్ చేయి.
చెత్త.
ఆ, రైట్. నేను చెప్పలేదు, వస్తుంది అంతే.
లైట్ లేదు సార్.
డోర్లు పైన సార్ అన్నీ వస్తుంది. రాజశేఖర్ నమ్మకం. ఆ డోర్
ఈ డోర్లో ఈ డోర్.
ఆటో
మేడం, మేడం,
ఉన్నారా?
మేడం, మేడం,
ఆ డాక్టర్ పేరు?
మేడం.
ఆటో ఫోన్ చేయనా?
Ambulance phone చేస్తాను. ఆపరేషన్ చేస్తాను.